నేను దివ్యారెడ్డి అండి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మేనకోడల్ని. ఈరోజు వైఎస్ఆర్ ఫ్యామిలీ తరపున proddatur లో క్యాంపెయినింగ్ చేసేదానికి వచ్చాము. పొద్దున చేనేత వార్డు, కుమ్మరి వార్డు తిరిగాము. అక్కడ ప్రతి ఇంటికి వచ్చిన పథకాలు, జగనన్న పెట్టిన పథకాలు ప్రతి ఇంటికి కరెక్ట్ టయానికి నెల నెల వస్తున్నాయి. అది చూసి చాలా సంతోషించాము. అక్కడ అక్కడ ప్రతి మనిషి ప్రతి ఇంటికి జగనన్న వల్ల మేలు జరిగింది, వాళ్ళ జీవితాలు మెరుగుపడినాయి. అది వాళ్ళు మనకే చెప్పి మేము ప్ర ఖచ్చితంగా జగనన్ననే గెలిపించుకుంటామా, మళ్ళీ ఇట్లాంటి లీడర్ని మేము పోగొట్టుకోలేము అని మాకు చెప్తుంటే చాలా ఆనందంగా ఉండింది. పోయి ప్రొద్దుటూరుకి వస్తే ఇక్కడ డెవలప్మెంట్ చాలా జరిగింది. ఇక్కడ రోడ్లు కానీ కాలువలు కానీ చాలా వేస్తున్నారు. మళ్ళీ మెయిన్గా అయితే తాగునీటి సరఫరా ప్రతి ఇంటికి చేస్తున్నారు. ఇది చాలా మంచి సౌకర్యము ఇక్కడ ప్రజలకి. జనాలు చాలా సంతోషంగా ఉన్నారు. ఈసారి కూడా ఫ్యాన్ గుర్తుకే మా ఓటు అంటున్నారు.
మరి ఈ రోజు మన కోసం proddatur నియోజకవర్గంలో ఎంపీ గారి తరపున ప్రచారం నిర్వహించడానికి వచ్చిన దివ్యారెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు, అక్క గారు, శ్వేత గారు, ఇంకా తే అందరూ బంధువులందరూ, అవినాష్ అన్న బంధువులకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. సో మనం proddatur నియోజకవర్గంలో మేమంతా ఇప్పుడు ఈ రోజు తిరుగుతున్నాం, చాలా చాలా మంచి స్పందన ఉంది. అందరికీ మేము ప్రజలందరికీ కూడా జగనన్నను మరొకసారి ముఖ్యమంత్రిని చేసుకొని అఖండ మెజార్టీతో గెలిపించాలని, అవినాష్ అన్నను ఎమ్మెల్యే గారిని కూడా అఖండ మెజార్టీతో గెలిపించాలని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి ఈ రోజు మనందరం చూస్తున్నాము proddaturలో చాలా చాలా డెవలప్మెంట్స్ జరిగాయి. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇరవై నాలుగు వేల ఇల్లులు శాంక్షన్ చేయడం కానీ, ముఖ్యంగా ఇక్కడ మేము ఈ రోజు తిరిగింది జిన్నా రోడ్డు దస్తగిరివారిపేటలో స్పందన చాలా చాలా బాగుంది. ఇక్కడ దగ్గరలోనే మరి మైదుకూరు రోడ్డు రోడ్ వైడనింగ్ చేయడం కానీ, అవన్నీ లైటింగ్స్ అన్ని డెవలప్ చేయడం కానీ, ఒక సిటీలో ఎలా ఉంటాయో అలా అంత అద్భుతంగా డెవలప్ చేశారు. ఇంకా మనం ఎన్ని డెవలప్మెంట్స్ చూస్తున్నాము. తాగునీరు వసతి నూట యాభై కోట్లతో మరి తాగునీరు వసతి కల్పించారు. అలాగే మార్కెట్ యార్డు కొత్తగా నూతనంగా తయారు చేస్తున్నారు. ఇలా మన రోడ్లన్నీ కూడా చాలా వరకు ఆధునీకరించారు. మనం ఇలా చెప్పు ఇంజనీరింగ్ కాలేజ్ కూడా డెవలప్ చేస్తున్నారు. సో మనం ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా డెవలప్మెంట్స్ జరిగాయి. మరి జగనన్న మన సంక్షేమ పథకాలు అందించడంతో పాటు మన proddaturలో అభివృద్ధి కూడా చాలా బాగా జరిగింది. ఈ మార్పును అందరూ గమనించి జగనన్న గుర్తున్న ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాంపైన్ లో విజయభేరిలో ఉన్నామండి. రాజశేఖర రెడ్డి గారి దివంగత తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు తన పార్టీ మేనిఫెస్టోను, ఇచ్చిన మాట నిలబెట్టుకునే మేనిఫెస్టోను ప్రజలకు అనౌన్స్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కటి మాట ఇస్తే నిలబడే నాయకుడు, నిలబడే విధంగా మేనిఫెస్టోను రిలీజ్ చేసినారండి. మేము rachamallu Sivaprasad రెడ్డి గారి తరఫున, ఎంపీ అవినాష్ రెడ్డి గారి తరఫున క్యాంపైన్ లో ఉన్నామండి. ప్రజలు చాలా స్పందన ఉంది. ఇద్దరి నుంచి, అంటే rachamallu Sivaprasad రెడ్డి గారి నుంచి, ఎంపీ అవినాష్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈ ఏరియాలకి proddatur కాన్స్టిట్యున్సీకి చాలా బెనిఫిట్ జరిగినాయని స్వచ్ఛందంగా ప్రజలు ముందుకొచ్చి చెప్తున్నారండి. Not only benefits, development కూడా ఉంది. స్వ- అనేక స్పందనగా ఒక్కటి కాదు, ముందు నా సోదరి మనులు చెప్పిన వాళ్ళంతా రాజశేఖర రెడ్డి కుటుంబ సభ్యులు కానీ ఝాన్సీ రాణి కానీ చెప్పిన విధంగా ఎన్నో రకాల అభివృద్ధి సంక్షేమ పథకాలు అందుకున్నారండి. మాకంటే వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు. రాబోయే పదమూడో తారీఖు ఓటు ఫ్యాన్ గుర్తుకు వేయడం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నారండి. చాలా సంతోషంగా ఉంది.
అవినాష్ అన్న నాయకత్వం.